ఫైనల్గా రైస్, ఈ రైస్ సంబంధించి 6 నెలల నుంచి కాకినాడలో ఏదో రైస్ వెళ్ళిపోతుంది రైస్ వెళ్ళిపోతుందని చాలా పెద్ద పెద్ద స్టోరీలు అల్లేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసేసి దాని వెనకాల ద్వారంపూడి కుటుంబం ఉందని అనేసి చాలా రకాలుగా మనం పబ్లిసిటీ చూస్తున్నాం. నేను ఎమ్మెల్యే అయ్యే టైంకి 2019 ఎమ్మెల్యే అయ్యే టైంకి రైసు గోపాలపురం అంటే ఒరిస్సా, పారాదీప్, వైజాగ్, కాకినాడ, కృష్ణపట్నం, చెన్నై, కాండ్లా మధ్యలో కొంచెం టుట్టుకోరిన అందరు ఎక్స్పోర్టర్లు అక్కడి నుంచి చేసుకునేవారు. నేను వచ్చిన తర్వాత రైస్ని అంటే ఆల్మోస్ట్ ఆల్ 98% ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యే రైస్లో 98% రైస్ కాకినాడ ఎక్స్పోర్ట్ అయ్యేలా చేశాను. గర్వంగా చెప్తున్నాను, కాకినాడ ఎక్స్పోర్ట్ అయ్యేలా చేశాను. దీనివల్ల కాకినాడలో లారీ వాళ్ళందరూ బాగుపడ్డారు, దీనివల్ల బోట్లు ఉన్న వాళ్ళందరూ బాగుపడ్డారు, బాధ్యత వాళ్ళందరూ బాగుపడ్డారు, అందులో పనిచేసే సుమారు 10,000 మంది కార్మికులు బాగుపడ్డారు. ప్రతి వాళ్ళు 4 5 ఏళ్లతో భోజనం చేశారు, చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఒక్క ఉదాహరణ చెప్తాను. జస్ట్ లాస్ట్ ఇయర్ ఈ జనవరిలో హెచ్ఎంఎస్ అనే సంస్థ, ఆ సంస్థలో ఎక్కువ అందరూ కూడా మీ కమ్యూనిటీ వాళ్ళు అంటే మత్స్యకార కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువ మంది అందులో సభ్యులు, సుమారు దగ్గర 1500 మంది 1600 సభ్యులు. పోయిన సంవత్సరం ఇదే జనవరి పండగ వచ్చేస్తుంది, ఇంకో 15 నెల రోజులు మన పండుగ వస్తుంది. ఇదే పండగకి పోయిన సంవత్సరం సుమారు 4 కోట్ల రూపాయలు బోనస్ పంచుకున్నారండి. చరిత్ర అది. అంటే వాళ్ళకి అంత పని దొరికింది, అంత వర్క్ వచ్చింది, అంత డబ్బు వచ్చింది వాళ్ళకి. పండక్కి 4 కోట్ల రూపాయలు పంచు, వాళ్ళు 25 లక్షలు 30 లక్షలు పంచుకుంటారు. అటువంటిది 4 కోట్ల రూపాయలు బోనస్గా పంచుకున్నారు పోయిన సంవత్సరం పోయిన పండక్కి వాళ్ళు. అంత బాగా ఎక్కడ ఎవరు బయట ఎక్స్పోర్ట్ చేయకుండా కాకినాడ నుంచి అందరూ ఎక్స్పోర్ట్ చేసుకునేలాగా అందరినీ మాట్లాడి ఇక్కడ ఫెసిలిటీస్ కల్పించాం. అంతకుముందు నైట్ లోడింగ్ ఉండేది కాదు కాకినాడలో, నైట్ లోడింగ్ కూడా ప్రొవైడ్ చేసి పోర్ట్ ఆఫీస్లో మాట్లాడి లైట్లు వేయించి మన కాకినాడ ఉండే లేబర్ మేము నైట్ అయితే పని చేయమంటే యూనియన్ సభ్యులు, యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడి బీహార్ నుంచి వర్కర్లు తెప్పించి పగలు మన కాకినాడ వర్కర్లు చేసుకుంటారు, నైట్ బీహార్ వర్కర్లు చేస్తారని చెప్పి పోర్టుని అంత బాగా అభివృద్ధి చేసి 98% ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యే రైస్లో 98% కాకినాడ ఎక్స్పోర్ట్ చేసేలా చేసాం. ఎస్, గర్వంగా చెప్తున్నాను నేను ఈరోజు. అంటే అంత ఎక్స్పోర్ట్ చేయించడం తప్ప కరోనా టైంలో చాలా పోర్ట్లు కట్టేశారు ఇండియాలో, అయినా కూడా కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ చేయించాం. ఈరోజు మన కాకినాడ పోర్టులో కరోనా టైంలో ఎక్స్పోర్ట్ అవ్వకపోతే కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును, కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును.
అటువంటిది ఎక్స్పోర్ట్ చేయించి ఇంత బాగా సిస్టమ్ని బ్రహ్మాండంగా చేసుకొచ్చాం. ఢిల్లీ, సింగపూర్, బీహార్ ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు కాకినాడ వచ్చి బ్రహ్మాండంగా వ్యాపారం వాళ్ళందరూ కాండాలు చేసుకునేవారు, లేదా గోపాలపురంలో చేసుకునేవారు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి కాకినాడలో మంచి ఫెసిలిటీ ఇచ్చి తొందరగా లోడింగ్ అయిపోయేలాగా బాధ్యుల కెపాసిటీ పెంచాం. బాధ్యులు 300 నుంచి 350 టన్ను ఉంటే ఈరోజు 800 నుంచి 1000 టన్ను చేసాం. బాధ్యుల కెపాసిటీలు పెంచి 11 షిప్పుల తర్వాత ఎక్కువ షిప్పులు డీప్ వాటర్ పోర్ట్ రావాలని పెట్టి ఏదో రకంగా కాకినాడ షిప్ వస్తుందంటే వెళ్ళిపోవాలి. కాకినాడలో ఎక్కువ లోడ్ ఉంటుందని వైజాగ్ వెళ్ళిపోయేవారు చాలామంది. అక్కడ వెళ్ళకుండా కార్మికులు ఒప్పించి డీప్ వాటర్ పోర్ట్ తెప్పించాను. ఇన్ని రకాలుగా ప్రయత్నం చేసి ఎక్స్పోర్ట్ చేస్తే, ఎక్స్పోర్ట్కి ఇంత బాగా తీసుకొస్తే ఈరోజు రేషన్ మాఫియా చేసేసాడు ద్వారంపూడి. రేషన్ మొత్తం కింగులు గింగులు అని చెప్పేసి ఏదో వాగుతున్నారు. నేను వాళ్ళకి చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏ రోజు నేను కానీ నా కుటుంబం కానీ రేషన్లో లేము. నేను కొండబాబు వీడియో చూపించాడు. వీడియో చూపించి ఎస్ మేము రా రైస్లోనే ఉన్నాం, ఎస్ మేము రా రైస్లోంచి బయటకు వచ్చాం, పైకి వచ్చాం. ఈరోజు ద్వారంపూడి ఫ్యామిలీ అంటేనే రైస్ మిల్లు అన్నీ తిప్పుకుని పైకి వచ్చాం. మా నాన్నగారు 34 సంవత్సరాలు జిల్లా రైస్ మిల్ ప్రెసిడెంట్, 14 సంవత్సరాలు స్టేట్ రైస్ మిల్ ప్రెసిడెంట్. ఇదే చంద్రబాబు నాయుడు ఉండగా మా నాన్నగారు ప్రెసిడెంట్ చేశారు ఉమ్మడి రాష్ట్రంలో. ఇదే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండగా ఏ రోజు మచ్చలేదు మా మీద. అటువంటిది ఈరోజు ఈ రేషను అనే ఒక వంకతో నన్ను నా కుటుంబాన్ని బ్యాట్ చేయాలని ఒక ఉద్దేశంతో మొత్తం ఎక్స్పోర్ట్ నాశనం చేసి పాడేశారు వీళ్ళు. ఈరోజు కాండ నుంచి వెళ్ళిపోతుంది, వైజాగ్ నుంచి వెళ్ళిపోతుంది, పారాదీప్ నుంచి వెళ్ళిపోతుంది, కృష్ణపట్నం నుంచి పోతుంది, చెన్నై నుంచి పోతుంది. 6 నెలలు అయింది కదా, ఎక్కడ కంట్రోల్ చేశారు రేషన్? మీరు రేషన్ బియ్యాన్ని ఎక్కడ కంట్రోల్ చేశారు? ఈరోజు ఛాలెంజ్ అని చెప్తున్నారు, గుంటూరు నుంచి ప్రతి రేషన్ బియ్యం కూడా చెన్నై వెళ్ళిపోతుంది. కనుక రేషన్ బియ్యం ఎక్స్పోర్టర్లు చేయరు మహానుభావులు చెప్పేది ఇదే. ఎక్స్పోర్టర్లు రేషన్ బియ్యంతో సంబంధాలు ఉండవు. అలాగని రేషన్ బియ్యం వెళ్దని నేను చెప్పను. రేషన్ బియ్యం సప్లై చేసే వాళ్ళు చాలా చిన్నవాళ్ళు చేస్తారు. ఎక్స్పోర్టరు ఒక 2000 లారీలు పంపితే ఆ 30 లారీలు 20 లారీలు రేషన్ బియ్యం కోసం అతను వ్యాపారాన్ని పాడు చేసుకోడు, అసలు దాని మీద దృష్టి పెట్టాడు. ఫస్ట్ అది తెలుసుకోండి. Psychology first, human psychology, business man psychology ఏంటంటే, వాడు 2000 లారీలు పంపితే వచ్చే ముష్టి 20 లారీల కోసం 5 లారీల కోసం రేషన్ బియ్యం జోలికి వెళ్ళరాళ్ళు. అది చేసే సెక్షన్ వేరేగా ఉంటుంది, అది ఛేదించండి మీరు. అది ఛేదన ఎక్కడ అవుతుంది?
100కి 100% కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు గారు రేషన్ షాపుల దగ్గర బియ్యం కొనేవాళ్ళ దగ్గర 5 లక్షల రూపాయలు తీసుకుంటున్నాడు. 100కి 100%. ఇది పవన్ కళ్యాణ్ తెలిసింది కాబట్టి మనం మాట్లాడాడు ఆయన. 100కి 100%. ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు, ఏం చేసావు పోర్టుకి? పోర్టు మీద ఆధారపడే వాళ్ళందరూ కూడా మీ అంటే మీకు ఏదో రకంగా బంధువులు అవుతారు కదా వాళ్ళందరూ. ఏం చేసావు ఈరోజు? మళ్ళీ ఎంత కష్టపడాలి మనందరం. ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన రైస్ని మళ్ళీ వెనక్కి తీసుకురావంటే మాటలా? ఎక్స్పోర్ట్ ధైర్యం చెప్పగలమా మనం? ఈరోజు C&Fల మీద కేసులు పెట్టి, ఎక్స్పోర్ట్ల మీద కేసులు పెట్టి సిట్ అనేసి వేయండి. నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఈ సెక్షన్ కాదు ఇది, రూట్కి వెళ్ళిపోండి. ఫస్ట్ డీలర్ దగ్గర స్టార్ట్ చేయండి. డీలర్ దగ్గర నుంచి అలా అలా పైకి వస్తుంది, అది పైనుంచి కిందకి వెళ్ళకండి, కింద నుంచి పైకి రండి. నా యొక్క ఒపీనియన్, నా యొక్క సజెషన్ అది. ఫస్ట్ మీ ఎమ్మెల్యేల దగ్గర అవినీతి అరకట్టండి. రేషన్ షాప్ దగ్గర డబ్బులు తీసుకొస్తారు, ఫస్ట్ మీ ఎమ్మెల్యేలు వార్నింగ్ ఇవ్వండి, అప్పుడు కానీ ఇది కంట్రోల్ అవ్వదు. కనుక నేను ఐవరీ కోస్ట్ వెళ్ళాను, అక్కడ చూసుకున్నాను, డబ్బులు లేవు, గొడవలు కట్టడానికి ఎప్పుడైతే డబ్బులు లేవు కడతాను. ఎక్కడ బాగుందో అక్కడ కట్టుకుంటాం. మా వ్యాపారం గొడవలు, రెంట్ల బిజినెస్ ఉంటాను ముందు నేను తెలుసు. బీచ్ రోడ్లు ఉన్నాయి, యానం రోడ్లు ఉన్నాయి, కొవ్వూరు రోడ్లు ఉన్నాయి, రామచంద్రపల్లి రోడ్లు ఉన్నాయి. మా గొడవలన్నీ కూడా కొండబాబుకి తెలుసు, మీ పబ్లిక్ తెలియకపోయినా. అన్ని అద్దులు వస్తే అద్దులో బతుకుతున్నాం ఈరోజు మేము. కనుక ఏదో అప్పుడు మేము చిన్నవాళ్ళం అన్నాడు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆ 2 వీడియోలు చూపించి అన్నాను. నేను ఆ ప్రెస్ మీట్ నేను ఎమ్మెల్యేగా నగ్గిన తర్వాత మేము చిన్నవాళ్ళం అని ఒకటి, నేను అలా ఎప్పుడు తగ్గే మనిషిని కాదు. నేను ఒక రేంజ్లో అంటే ఆ రేంజ్లో ఉంటాను, ఎవరికి భయపడే పని లేదు. నువ్వంటే డైరెక్ట్గా వచ్చా రాజకీయ, నేను స్టూడెంట్ రాజకీయాల్లో వచ్చినాడు, నేను దేనికి భయపడం. కనుక కొండబాబు నువ్వు ఆ వీడియోలు చూపించేసి ఏదో కొండను తవ్వేసి ఇల్లుని పట్టేసినట్టు మాట్లాడొద్దని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. అవి రిక్వెస్ట్ వెళ్తాను, ఎక్కడికి వెళ్తానో, గొడవలు కట్టుకుంటాను, నా ఇష్టం, నా వ్యాపారం నా ఇష్టం. రేషన్ బియ్యంలో 100కి 100% మాకు కానీ మా కుటుంబానికి కానీ సంబంధం లేదు. మేమెవరం కూడా ఎక్స్పోర్ట్ చెయ్యం. నాకు నేను ఎక్స్పోర్ట్ అన్నది లేదు. మా తమ్ముడు నేను 1988లో పనిచేసుకున్నాం వాస్తులు. అప్పటికే మా తమ్ముడు చదువుకుంటున్నాడు. మా నాన్నగారు 1988లో మా ఆస్తులు పనిచేశారు. మా తమ్ముడు చదువుకుంటున్న ప్రాపర్టీలన్నీ మా నాన్నగారు చూస్తూ మా తమ్ముడు పెళ్ళైన మరుక్షణమే మా తమ్ముడికి హ్యాండ్ ఓవర్ చేశారు. ఆడి వ్యాపారాలు వేరు, నా వ్యాపారాలు వేరు. ఆడు ఎక్స్పోర్ట్ చేస్తాడు, మా తమ్ముడు రైస్ ఎక్స్పోర్ట్ చేస్తాడు. ఇండియాలో 15 వాడు 16 వాడు మా తమ్ముడు. చాలామంది బ్రహ్మాండంగా ఎక్స్పోర్ట్ చేసి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన ఆంధ్రలో నెంబర్ 1 ఎవరు? వైయావుల కేసులు గారు, ఈయంకుడు శ్రీనివాస్ గారే. ఆంధ్రలో నెంబర్ 1 ఆయన. హయ్యెస్ట్, నా ఫిగర్లు కూడా కావాలి ఇస్తాను, అది ఉన్నాయి. హయ్యెస్ట్ ఎక్స్పోర్ట్ చేసింది వైయావుల కేసులు గారు, ఈయంకుడు గారు. అన్ని పార్టీ వాళ్ళు ఇందులో.
కనుక ఒకటి చేసాడంటే అందరు చేసినట్టే లెక్క. ఇక్కడ రా రైస్ ఆయన ఎక్స్పోర్ట్ చేశాడు, శ్రీనివాస్ గారు కూడా రా రైస్ ఎక్స్పోర్ట్ చేశారు. అలా అని ఆయన మీద అభియోగాలు వేయట్లేదు కదా. కానీ ప్రతి ఓడి మీద వేసేయటం, నింద వేసేయటం, టీవీలో నాటో గంట 2 గంటలు డిబేట్ పెట్టేయటం. మీరు ఇది కరెక్ట్గా పెట్టుకుంటే పెట్టుకోండి, నేను అటువంటి లెక్క చేసే మనిషిని కాదనుకోండి. ఓ ఎన్ని పెట్టుకున్నా ఇంకా చూసి ఆనందిస్తుంటాను నేను. కనుక కొండబాబు వరకు అయితే మట్టుకి నువ్వు కరెక్ట్ కాదు, పోర్టుని కాపాడు. ఈరోజు నువ్వు చేసే నీ పార్టీ, నీ ఉమ్మడి పార్టీ చేసే ఆరోపణ వల్ల కాకినాడ పోర్టు దెబ్బతింటుంది. ఈరోజు ఇంటర్నేషనల్గా కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి భయపడుతున్నారు. వెళ్ళిపోయారు చాలామంది, కాండ్లా, గోపాల్పూర్ అన్నీ కూడా వెళ్ళిపోయారు ఇప్పటికే. రేపు జనవరి నుంచి వెళ్ళిపోతున్నారు మిగతా వాళ్ళు కూడా. C&F వాళ్ళు నిన్న కాక మనం తీర్మానం చేసుకున్నారు, రా రైస్ కాకినాడ నుంచి మేము చెయ్యము అని. ఈరోజు దేశంలో ప్రతి చోట కూడా ధాన్యం పండేస్తుంది, రా రైస్ అవైలబిలిటీ ఎక్కువైపోయింది. ఈరోజు మీ ప్రభుత్వం చేసే కుట్రలకి కాకినాడ పోర్టు నుంచి రా రైస్ ఎక్స్పోర్ట్ అవ్వకపోతే తూర్పుగోదావరి జిల్లా నుంచి కింద కృష్ణా జిల్లా వరకు రా రైస్ ఎవడు కొంటాడు? ప్యాడీ ఎవడు కొంటాడో, ఎవడు ఆడిస్తాడు? ఎక్స్పోర్ట్ చేయడానికి ఎవడు ఉంటాడు? ఇక్కడ లేనప్పుడు ఇక్కడ నుంచి కాండ్లా పట్టుకెళ్ళాలంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువైపోద్ది, అక్కడ దొరుకుతుంది. కానీ దయచేసి ఆలోచించండి, పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వీళ్ళు కూడా ఆలోచించి కాకినాడ పోర్టును ఒక భూతంగా చూపించొద్దని. మీరు అరికట్టాలంటే రేషన్ బియ్యాన్ని అరికట్టాలంటే కింద నుంచి రండి. ఎవడైతే ఫస్ట్ బెనిఫిషియరీ దగ్గర నుంచి రైస్ కొంటున్నాడో అక్కడి నుంచి స్టార్ట్ చేయండి, అక్కడ అరికట్టండి, పవర్స్ పోలీసుకి ఇవ్వండి. ఇస్తే రేషన్ బియ్యం ఫస్ట్ అమ్ముడవటం ఆగితే తర్వాత ఇవన్నీ కూడా బ్రహ్మాండం జరుగుతాయి. మీరు ఒక్క రేషన్ బియ్యం భూతం చూపించడం వల్ల ఇంటర్నేషనల్గా కాకినాడ పట్టణం చాలా చాలా దారుణమైన పరిస్థితులు ఉంది ఈరోజు. కొండబాబు తెలుసుకో, చరిత్రహీనుడి కింద ఉండిపోతావు నువ్వు, చరిత్రలో ఉండిపోతావు. నీ వల్ల కాకినాడ పోర్టుకి ఎలా అయిపోయిందని నీ పేరు రాబోయే తరాలు కూడా చెప్పుకుంటాయి. కనుక అది అవ్వకుండా ఉండడం కోసం వెళ్ళి మాట్లాడు. నీకు ఎప్పుడు ధైర్యం వస్తుందో చెప్పనా? నువ్వు మాట్లాడాలనుకుంటే లంచాలు తీసుకోవడం మానేయి, ధైర్యం ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు లంచాలు తీసుకున్న రోజు ఏ అధికారిని ప్రశ్నించలేవు, నువ్వు లంచాలు తీసుకున్న రోజు ఏ రాజకీయ నాయకుని ప్రశ్నించలేవు. అందుకనే మన చేతులు.